ఛానలుకి స్వాగతం. మేషరాశి వారి యొక్క జీవితం నాశనం కావటానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. మీ పక్కన ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అంటే మీ యొక్క జీవితంలో మీరు చేసినటువంటి పొరపాట్లు ఏంటి, ఆ పొరపాట్ల కారణంగా ఏ విధంగా మీ యొక్క జీవితంలో ఇప్పుడు ఈ రకమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎటువంటి అవకాశాలు మీకు ఇంకా మిగిలి ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఎవరూ లేని సమయంలో వీడియో చూసి తెలుసుకోండి. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని గమనిస్తే కోపం అధికంగా ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో ఈ సమయంలో వీరు అనేక రకాలైనటువంటి కష్టాలు ఎదుర్కోటానికి, సమస్యల సుడిగుండంలో చిక్కుకోటానికి ప్రధానమైన నాలుగు కారణాలు ఇవే అని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితం ఈ సమయంలో ఈ విధంగా ఉండటానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. మీ యొక్క కోపం కారణంగా మీరు ఈ రోజు ఈ రకమైనటువంటి కష్టాల్లో ఉండి ఉండొచ్చు. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క పొరపాటు కారణంగా వారి యొక్క జీవితం అనేది అనేక రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకునే అవకాశాలు ఉంటాయి. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం కూడా మీకు కోపం అధికంగా ఉంటుంది కాబట్టి మీరు అతి కోపంతో ఎవరితో అయినా సరే దురుసుగా ప్రవర్తించటం మూలంగా కావచ్చు, లేకపోతే పై అధికారులతో దురుసుగా ప్రవర్తించటం వల్ల కావచ్చు, ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులతో కూడా దురుసుగా కఠినంగా మాట్లాడటం వల్ల కావచ్చు, మీరు ఈ రోజు ఈ రకమైన సమస్యలు ఉండటానికి కారణమై ఉండొచ్చు. అంటే మీ యొక్క అతి కోపమే మిమ్మల్ని ఈ విధంగా సమస్యల సుడిగుండంలో పడేసిందని చెప్పుకోవాలి. ఇక మరొక ప్రధానమైన కారణం ఏంటి అంటే కనుక ఆర్థికపరమైన అంశాల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మేయటం. అంటే ఆర్థిక విషయాల్లో డబ్బు అప్పుగా ఇవ్వటం విషయంలో కావచ్చు, స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాలు, ఇటువంటి వాటి విషయంలో మీరు ఎవరికైనా సరే నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీగా ఉండి, లేకపోతే నమ్మకం లేని వ్యక్తులకి డబ్బు బదులుగా కావచ్చు, అప్పుగా కావచ్చు ఇచ్చి ఈ విధంగా ఈ రోజు ఈ విధంగా ఆర్థిక సమస్యలతో సతమతమై ఉండొచ్చు. ఇది కూడా మీ యొక్క జీవితం నాశనం కావటానికి ప్రధానమైన కారణమనే చెప్పుకోవాలి. అలాగే మేషరాశివారు మీ యొక్క కుటుంబ సభ్యులతో కావచ్చు, లేకపోతే బంధువులతో, సన్నిహితులతో మీరు గొడవలు పడి మీకు కష్టాల్లో ఉన్నప్పుడు చేయూతను అందించేవారు లేక ఈ సమయంలో ఈ విధంగా కష్టాలు అనుభవిస్తూ ఉండొచ్చు. అంటే ఒంటరిగా మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితులు మీరు చేసినటువంటి ఒక పొరపాటు కారణంగా వచ్చాయి. అంటే ఎప్పుడు కూడా బంధాలను నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేయాలి, ఎప్పుడు కూడా బంధాలను తుంచుకోవటానికి ప్రయత్నం చేయకూడదు. అయితే మీరు అతి ఆవేశం వల్ల ఈ విధంగా సన్నిహితులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, ప్రాణమిత్రులతో కావచ్చు, లేకపోతే ఇంకా మీ యొక్క శ్రేయోభిలాషులతో కావచ్చు, చిన్న విషయానికి గొడవపడి వారిని దూరం చేసుకుని ఈ విధంగా అందరినీ దూరం చేసుకుంటూ ఒంటరిగా మిగిలి మీకు చేయూతను అందించేవారు లేక ఈ సమయంలో మీ యొక్క జీవితంలో ఇటువంటి కష్టాలను అనుభవిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఈ కోవకు చెందిన వారేమో ఒకసారి గుర్తు చేసుకోండి. అలాగే మేషరాశికి చెందినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రేమ వ్యవహారాల వల్ల కానీ లేకపోతే పెళ్లైన వారైతే కనుక అక్రమ వ్యవహారాల వల్ల కానీ ఈ రోజు ఇటువంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే మీరు తెలిసి చేసినా తెలియక చేసినా ఏదో ఒక చిన్న పొరపాటు కానీ తప్పు కానీ చేసి ఉన్నారు. ఈ సమయంలో మీ యొక్క జీవితం ఈ విధంగా నాశనం కావటానికి అది కూడా ప్రధాన కారణమై ఉండొచ్చు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాలు కానీ, లేకపోతే బంధాలను విచ్ఛిన్నం చేసుకోవటం కానీ, నమ్మి మోసపోవటం కానీ, లేకపోతే ప్రేమ వ్యవహారాలు అక్రమ వ్యవహారాల వల్ల కానీ ఈ రోజు ఇటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉన్నారు. అయితే మీరు జీవితంలో చేసినటువంటి పొరపాట్లను గుర్తు చేసుకుంటూ అటువంటి తప్పు చేయకుండా ఉంటే బాగుండేది, ఈ రోజు మా యొక్క జీవితం ఇంకా ఎంతో సంతోషంగా ఉండేది అని ఎప్పుడూ మనసులో అనుకుంటూ ఉంటారు. అటువంటి వారికి భగవంతుడు మరొక అవకాశాన్ని ఇచ్చాడు. మీ తలరాతను మార్చుకోటానికి ఆ భగవంతుడు మీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. అది ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, బంధాలను నిలుపుకోవటం కోసం కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవటం కోసం కావచ్చు. మీరు దేంట్లో అయితే నష్టపోయారో దాంట్లో మళ్లీ మీరు ముందుకు మీ యొక్క పయనాన్ని సాగించడానికి భగవంతుడైతే మీకు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. మీ ముందున్నటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా మీరు సత్ఫలితాలు పొందుకుంటారు. మీ యొక్క తలరాతను మీరు మార్చుకోగలుగుతారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.